శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సుందరకాండ తొమ్మిదవ సర్గ ఇంతవరకు అరవై రెండు వరకు తెలియజేసాము. మరల అరవై మూడు నుండి ప్రారంభించుతున్నాము. అన్యోన్య భూ భుజసూత్రేణ స్త్రీమాలా గ్రథితా హి సా మాలేవ గ్రథితా సూత్రే సుశుభే మత్త షట్పదా. ఒండోరులు ఒండోరుల భుజా భుజాలనే ఒండోరుల భుజాలనే దారంతో గుచ్చబడిన ఆ స్త్రీల బృందమనే మాల హారం మదించిన తుమ్మెదలు గలది, దారంచే గుచ్చబడినది అయిన పుష్పమాల మల్లే ప్రకాశిస్తున్నది. ఆ రావణుని స్త్రీజన సమూహం అనే వనం వసంత ఋతువులలో వాయు సంచారముచే పుప్పించిన లతా వనాన్ని తోపింపజేస్తున్నది. తీగలన్నీ కలిసి ఎలా మాలగా ఏర్పడతాయో, ఎలా శాఖోపశాఖలుగా కలిసిపోతాయో, ఎలా ఆ తీగల పువ్వులు ఎలా ఆ తీగల పువ్వులు వాటి మీద వ్రాలిన తుమ్మెదలు కలిసిపోయినట్లు కానవస్తున్నాయో, ఆ విధంగానే ఒకే చోట కలిసి ఉన్న ఆ రావణుని స్త్రీలు మాలవలే కనిపించారు. వారి భుజాలు పరస్పరం చుట్టుకొని ఉండగా వారి ముంగురులు కలిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆ అంగనలు ధరించిన ఇప్పుడు ఆ అంగనలు ధరించిన ఆభరణాలు గాని, వారి అవయవాలు గాని, ఆచ్ఛాదించుకొన్న వలువలు గాని, పుష్పమాలికలు గాని బాగా పరిచయస్తులకు కూడా ఏవి ఎవరివో ఖచ్చితంగా చెప్పడానికి వీలు కాకుండెను. రావణుడు మేల్కొని ఉన్నప్పుడు ఎవరూ ఆ స్త్రీలను కన్నెత్తి కూడా చూడడానికి సాహసించరు. రావణుడు సుఖంగా నిద్రిస్తున్న ఈ సమయంలో బంగారు దీపపాత్రల్లో ప్రజ్వలిస్తున్న దీపాలు తదేకంగా వివిధ కాంతులు గల ఆ స్త్రీలను చూస్తున్నవా అన్నట్లు ఉన్నాయి. ఆ స్త్రీలను చూస్తున్నవా అన్నట్లు ఉన్నాయి. రాజర్షుల స్త్రీలు, పితరుల అతివలు, దైత్యాంగనలు, గంధర్వ కాంతులు, రాక్షస కన్యలు రావణుని కామించియే అతడికి వశవర్తులయ్యారు. అక్కడ నిద్రిస్తున్న స్త్రీలలో అత్యధిక పాలు మందిని రావణుడు అనేక యుద్ధాలు చేసి జయించి తీసుకువచ్చాడు. కానీ వారిలో కొందరు మాత్రం యవ్వనోన్మాదం వల్ల కలిగిన మన్మథ ప్రేరణచే ఇష్టపడి రావణుని చెంత చేరారు.
అత్యుత్తమురాలైన సీతాదేవి తప్ప ఆ స్త్రీ సమూహంలో రావణుడు తన పరాక్రమంచే బలాత్కారంగా తీసుకువచ్చిన వారు మచ్చుకి కూడా ఎవరూ లేరు. మచ్చుకి కూడా ఎవ్వరూ లేరు. అంగీకారంతోనే వారిని రావణుడు తీసుకువచ్చాడు. వారిలో మరొక పురుషుణ్ణి వలచిన వనిత గాని, పూర్వమే వేరొక మనిషిని వేరొక పురుషునికి ప్రియురాలైన స్త్రీ గాని ఎవ్వరూ లేరు. పూర్వమే పూర్వమే వేరొక పురుషునికి ప్రియురాలైన స్త్రీ గాని ఎవరూ లేరు. పునశ్చ సో అచింత యథార్థ రూపో ధ్రువం విశిష్టా గుణతో హి సీతా ఆదాయమస్యాం కృతవాన్ మహాత్మా. లంకేశ్వర కష్టమానార్యకర్మ లంకేశ్వర కష్టమనార్యకర్మ. రావణుని భార్యలలో ఉత్తమ వంశంలో జన్మించని వారు గాని, రావణుని భార్యలో ఉత్తమ వంశంలో జన్మించని వారు గాని, సౌందర్యవతి కాని వారు గాని, నేర్పు లేని వారు గాని, సేవలు అందుకోని వారు గాని, బుద్ధిహీనురాలు గాని, రావణునికి ప్రీతి పాత్రురాలు కాని స్త్రీ ఒక్కరు కూడా లేరు. అత్యంత వివేకవంతమైన హనుమంతుని మదిలో ఈ ఆలోచన మెదలింది. ఈ రావణుని భార్యలు తమ భర్తను ఎడబాయక సుఖంగా ఉన్న రీతిలో శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవి తన భర్త సాన్నిధ్యంలో ఉండి ఉంటే నేను ఎంత అదృష్టవంతుడనో, నా జన్మ ఎంత సార్థకమయ్యేదో కదా. హనుమంతుడు దుఃఖిస్తూ మళ్ళీ ఇలా అనుకున్నాడు. సీతాదేవి నిస్సందేహంగా సద్గుణ సంపన్నురాలు అయినప్పటికీ లంకాధిపతి అయిన రావణుడు ఆమె విషయంలో హీనంగా వ్యవహరించాడు. ఎంత కష్టం! సుందరకాండలోని తొమ్మిదవ సర్గ సమాప్తం. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. తదుపరి పదవ సర్గ మండోదరిని చూసి సీతగా భ్రమించడం. ఓం శాంతి శాంతి శాంతి.